ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. పెనుగులాడాడు, వదలను అన్నాడు, విడిచిపెట్టను అన్నాడు. కారణం ఏమిటి? నువ్వు నన్ను దీవించాలి. 400 మందిని తీసుకుని వస్తున్నాడు, నా అన్న చంపేస్తాడు, నా భార్య పిల్లలు నన్ను చంపేస్తాడని ప్రాణభయం. ఈ ప్రాణభయాన్ని తొలగించేది ప్రార్థనని రాత్రంతా తెల్లవారు వరకు కూడా పెనుగులాడు. ఒక గంట ప్రార్థన చేయడానికి చికాకు పడతాం. ఈరోజు 12 గంటల వరకు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుని ఉందామంటే వామ్మో నువ్వు కళ్ళు మూసుకో చాలు మేము కనపడమంటారు, మాయమైపోతారు. ఏమండి? కానీ యాకోబు రాత్రంతా తెల్లవారు వరకు పెనుగులాడుతుంటే దేవదూత వదలరా కాబట్టి విడిచిపెట్టను, ఎందుకు నువ్వు దీవించే వరకు విడిచిపెట్టను. అప్పుడు అడిగాడండి, పేరేంటి అని అడిగాడు. నీ పేరు ఏంటి అని అడిగాడు.
ఇశ్రాయేలు.
అప్పుడు నిజం చెప్పాడండి, నా పేరు యాకోబు, నా పేరు
ఇశ్రాయేలు. ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదని.
నీ ఈ సాతాను ఎటుపోతావు, నేను ఎక్కడికో నువ్వు ఎక్కడికో పోతావు చూసారా, నేనే చెప్తున్నా నువ్వే చదువుతున్నావు, నేను శ్రద్ధగా విను, తలకాయ పైకి ఎత్తుకొని నా పేరు యాకోబు అని ఒప్పుకున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీ పేరుకి యాకోబు కాదు, ఎందుకంటే నువ్వు దేవునితోనూ, చదవడం మాట ఇప్పుడు చదవటం ఇప్పుడు రాదు, ఇప్పుడు చదవదు, దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి.
దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి.
చప్పట్లు దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. ఎవరితోనంటండి?
మనుషులతోనూ దేవునితోనూ
దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి.
పోరాడి గెలిచితివి.
ఏ పోరాటం? కర్రలు పట్టుకున్నా, కత్తులు పట్టుకున్నా, రాడ్లు పట్టుకున్నా కాదు, మోకాళ్ళ ప్రార్థన.
ప్రార్థన.
రాత్రంతా యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే మిగిలిపోయి అర్ధరాత్రి వేళ చీకటిలో ఆ ఎడారిలో ప్రార్థనలో పోరాడుతున్నాడు. నువ్వు దీవించే వరకు విడిచిపెట్టను. యాకోబు ఏం చేస్తున్నావు అని దేవదూత వచ్చాడు కాబోలు. యాకోబు ఈ చీకటిలో ఈ అర్ధరాత్రి వేళ ఏం చేస్తున్నావురా అని వచ్చాడు. పట్టుకున్నాడు. ఇక పట్టుకుని వదిలితే పట్టు, వదలరా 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 వదలరా, తెల్లవారుతుంది వదలరా, వదలను, నేను వెళ్ళిపోవాలరా పరలోకానికి, వదలను. కొట్టాడు, నువ్వు కొట్టు చంపు, వదలను. కాబట్టి అంత పట్టుదల, అంత విశ్వాసం.
చివరికి ఏమంటే దీవించే వరకు విడిచిపెట్టలేదు. ఇక్కడ అంటున్నాడు, నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. ఈ 2026లో అలాని మన పక్కింటితో పోట్లాడి పెట్టుకుని వాళ్ళతో గెలవటానికి ప్రయత్నం చేయగల కర్రలు రాడ్లు పట్టుకుని ప్రార్థనలో పోరాడాలి. ఏంటట? ప్రార్థనలో పోరాడాలి. ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో మూల్గునది ఏమండి నష్టపోవుట అసాధ్యం. ప్రార్థనలో కన్నీళ్ళు వ్యర్థము కావు. ప్రార్థనలో పోరాటము వ్యర్థము కాదు. యాకోబే మనకు సాక్ష్యం. ప్రార్థన చేశాడు యాకోబు. చివరికి దేవుడు అంటున్నాడు, నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచి. మనుషులతో ఎక్కడ పోరాడాడు? మనుషులతో ఎక్కడ పోరాడాడు చెప్పరే? తల్లి కడుపులోనే రే నువ్వు వెళ్తావు కదా, నేను వెళ్తా, యాషావో నువ్వుగా నేను వెళ్తా, మడిమ పట్టుకుని పోరాడాడు అక్కడ.
ఏశావు.
యాకోబు ఏశావు యొక్క మడి పట్టుకుని పోరాడాడు. పాపం ఎంత రెట్టబద్దు. దేవుని ప్రజలారా, ఆలోచించి మాట్లాడాలి. ప్రార్థనలో పోరాడిందేమో యబ్బోకు రేవు దగ్గర యాకోబు గారు.
యాకోబు.
అదే యాకోబు గారు తల్లి కడుపులో, రెబెకా కడుపులో ఉండి, రే నువ్వు కాదు నేనంత, నువ్వు కాదు నేనంత, మడి పట్టుకుని కూడా నేనెళ్ళాలా నేనెళ్ళాలా. ఆ పోరాటం పుట్టాక పెరిగాక కూడా ఆ పోరాటాన్ని బట్టి జ్యేష్ఠత్వాన్ని పొందేసుకున్నాడు. చిక్కుడుకాయ కూరకి అమ్మేశాడు ఆయన.